Siddipet జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను ఎంపీడీఓ వెంకటేశ్వర్లు ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో విద్యార్థుల మధ్యాహ్న భోజనంను పరిశీలించిన ఆయన ప్రధానోపాధ్యాయులు రాజిరెడ్డితో మాట్లాడి మెనూ విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ విద్యార్థులకు అందించే పౌష్టికాహారాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తీసుకునేలా చూడాలని అన్నారు. అనంతరం హైస్కూల్ను విజిట్ చేసిన ఉపాధ్యాయులు విద్యార్థులతో మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు అధిక సంఖ్యలో చేరేలా గ్రామస్తులు ఉపాధ్యాయులకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి స్వామినాథ్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ జాలిగామ నరసింగారావు పాల్గొన్నారు.
తిరుపతి గ్రామంలోని జిల్లా పరిషత్ high school, primary school visit చేయడం జరిగింది. అయితే ఈరోజు మధ్యాహ్న భోజన పథకం పరిశీలన చేయడం జరిగింది. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే మెనూ ప్రకారంగా పిల్లలకు భోజనాలు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాము. ఆ రోజు ఏ మెనూ ఉంటుందో ఆ మెనూ ప్రకారం పెడితే బాగుంటుంది, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, అంతా బాగుంటుంది. కాబట్టి ఇది సహకరించవలసిందిగా ఈ కన్సర్న్డ్ హెడ్ మాస్టర్ వాళ్ళని, అలా సిబ్బందిని అందరినీ కోరడం జరుగుతుంది. గ్రామంలోని పెద్దలు, ప్రజాప్రతినిధులు, ఇతరులు మన గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలకు మీ పిల్లల్ని పంపాల్సిందిగా ప్రత్యేకంగా కోరుతున్నామండి. ఇది ఒక సహకరించవలసిందిగా కోరుతున్నాం.